భారీ హిట్ తరువాత ఆ ఇమేజ్ ని క్యారీ చేయడం హీరోలకే కాదండోయ్, దర్శకులకి కూడా కష్టమే. అందుకే రాజమౌళి కెరీర్ సూపర్ ఫామ్ లోకి వస్తున్న టైంలో మర్యాద రామన్న, ఈగ లాంటి స్టార్ పవర్ లేని సినిమాలో ఎక్స్పెక్టేషన్స్ ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. ప్రెసెంట్ ఇలాంటి సిచ్యువేషన్ లోనే ఉన్నారు లెక్కల మాస్టర్ సుకుమార్ కూడా. మరి అప్కమింగ్ సినిమాల విషయంలో సుకుమార్ ప్లాన్ ఏంటో తెలుసా? Have a look.
Pushpa సినిమాతో పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ ఇచ్చిన సుకుమార్ ప్రస్తుతం ఆ సినిమాకి సీక్వెల్ ని సిద్ధం చేస్తున్నారు. ఆల్రెడీ పుష్ప పార్ట్ 2 మీద నేషనల్ లెవెల్లో భారీ హైప్ క్రియేట్ అయింది. అందుకు తగ్గ అవుట్పుట్ ఇచ్చేందుకు రిలీజ్ వాయిదా వేసి అన్నీ పర్ఫెక్ట్ గా చూసుకుంటున్నారు సుక్కు. పుష్ప 2 తర్వాత రామ్ చరణ్ హీరోగా సినిమా ఉంటుందని ఆల్రెడీ అనౌన్స్మెంట్ వచ్చింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదు. పుష్ప 2 డిసెంబర్లో రిలీజ్ అవుతుంది. ఆ తర్వాత ప్రమోషన్స్ బ్రేక్ అంటూ మరో 2-3 నెలల టైం తీసుకుంటారు. ఆ టైంకి రామ్ చరణ్ బుచ్చిబాబు సినిమా పనుల్లో ఫుల్ బిజీగా ఉంటారు. సో సుకుమార్కు డేట్స్ ఇచ్చే పరిస్థితి అయితే ఉండదు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
పుష్ప 2 తర్వాత వచ్చే గ్యాప్ ని ఫిల్ చేసేందుకు రాజమౌళిని ఫాలో అయ్యే ఆలోచనలో ఉన్నారు సుకుమార్. ఆల్రెడీ తన మీద స్కై హైలో అంచనాలున్నాయి కాబట్టి ఆ ఎక్స్పెక్టేషన్స్ ని తగ్గించేలా ఓ చిన్న సినిమాని ప్లాన్ చేస్తున్నారు. పెద్దగా స్టార్ పవర్ లేకుండా షార్ట్ టైంలో సినిమాని కంప్లీట్ చేసి రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారు. రాజమౌళి విషయంలో ఈ చిన్న సినిమా ఫార్ములా సూపర్బ్ గా వర్కౌట్ అయింది. అందుకే ఇప్పుడు సుకుమార్ కూడా ఇదే ట్రెండ్ ఫాలో అవుతున్నారు. మరి జక్కన్నకు వర్కౌట్ అయిన ఫార్ములా లెక్కల మాస్టార్కు కూడా హెల్ప్ అవుతుందేమో చూడాలి.